ఏ బాబు
బాగున్నారా?
కొంచెం మాట్లాడు, మధ్యలో రియాక్ట్.
ఈనాడు సీనియర్ రిపోర్టర్ అంటున్నా.
మీరు తీయండి అన్న.
ఆ, అప్పుడు
మీరు నడే ఒక నిమిషం, ఆయన పోయిన ఆడికి పోడు.
అరే
ఆగండి అన్న, ఎందుకు అట్లా నెడుతున్నావు? ఆగు.
అవసరం లేదు మాకు, మాకేం అవసరం లేదులే.
ఆ, వద్దన్నారు.
అప్పుడు నువ్వు కూడా ఇప్పుడు నువ్వు కూడా అప్పుడు అవార్డు ఇప్పుడు అవార్డు.
లేదన్నా అంటే మళ్ళీ.
ఎందుకు మరి, ఎందుకు వచ్చిందరే మరి మీరు ఎందుకు రమ్మన్నారు మరి?
ఎందుకు పిలిచిండ్రా మరి?
ఆ?
కావాలేక పని లేదనుకున్నా మనకు.
రెడీ, నేను మళ్ళీ మాట్లాడు. బాయ్ అన్న, కలుద్దాం టూ డేస్. కరీంనగర్లో భూమిరెడ్డి సార్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మొత్తం తను ఆల్మోస్ట్ నెహ్రూ గారి టైం నుంచి కూడా వారితో పాటు కలిసి అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. నెహ్రూ గారి చివరి క్షణాల్లో కూడా ఎయిమ్స్ హాస్పిటల్లో వారిని ట్రీట్ చేసినటువంటి వ్యక్తి.
మీరు అటు జరుపు.
తర్వాత కరీంనగర్లో ప్రభుత్వ డాక్టర్లు లేనటువంటి సందర్భంలో సర్జరీ అంటే భూమిరెడ్డి సారే అనేటటువంటి పేరు తెచ్చుకొని ప్రజలకు ఒక నమ్మకం కల్పించి వైద్య వ్యవస్థ మీద చాలా సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి.
కిందకి ఇట్లా ఉండాలి. ఏం కాదు. ఓకే,
ఆనాడు విదేశాలకు వెళ్ళేటటువంటి ఆస్కారం ఉన్నా కూడా విదేశాలకు పోకుండా ఇక్కడే ఉండాలి, ప్రజలకు సేవ చేయాలనేటటువంటి ఆలోచనతోని ఇక్కడే అనేక సంస్థల్ని కూడా ఆయన స్థాపించడం, కరీంనగర్లో మరి రెడ్డి హాస్టల్ లాంటి వాటిని కూడా దగ్గరుండి స్థాపించి సేవా కార్యక్రమాలు అందించడం, ఇవన్నీ కూడా మనం చూసినాం.
వాళ్ళు వస్తున్నారు అటు.
మరి భూమిరెడ్డి గారి వ్యక్తిత్వం గురించి నేను ఎంత చెప్పినా చాలా చిన్నదాన్ని కాబట్టి సరిపోదు. అందుకే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఖచ్చితంగా భూమిరెడ్డి సార్కి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలి. దానికి కంప్లీట్గా మా తరఫు నుంచి మద్దతు ఉంటుంది. ఈ స్థానిక ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారు కూడా ఈ డిమాండ్కి మద్దతు ప్రకటించి కేంద్ర ప్రభుత్వంలో వారు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఆనాటి పెద్ద మనుషులు వాళ్ళకు ఉన్నటువంటి సేవా గుణం అదంతా కూడా ఈ తరం కూడా నేర్చుకొని ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. మరి కరీంనగర్లో వైద్య విద్య, వైద్య కళాశాల, వైద్యానికి మారుపేరుగా నిలిచినటువంటి భూమిరెడ్డి గారి పేరు చిరస్థాయిగా ఉండే విధంగా పద్మశ్రీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తాను. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.